First ever factory outlet Mukunda jewellery అన్ని బ్రాంచ్లలో క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఎన్నో ఆఫర్లు. త్వరలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ప్రారంభం.
తెలంగాణలోని ప్రధాన నీటిపారుదల ప్రాజెక్టులో ఒకటైన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనపై రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి Uttam Kumar Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు బీఆర్ఎస్ హయాంలో సరైన న్యాయం జరగలేదని, ప్రాజెక్టు పనులను నిర్లక్ష్యంగా, అసమయంగా, నెమ్మదిగా సాగించడం ద్వారా పాత ప్రభుత్వం ప్రతికూల ప్రభావం చూపిందని మంత్రి మండిపడ్డారు. మంత్రి వివరించిన వివరాల ప్రకారం ఈ ప్రాజెక్టు కోసం రెండు వేల పదిహేనులో జీవో జారీ అయినప్పటికీ కేంద్ర జల సంఘానికి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ సమర్పించడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడేళ్ల మూడు నెలలు పడింది. ఇదే సమయంలో డిపిఆర్ ఆమోదం పొందకముందే ఇరవై వేల ఆరు వందల నలభై ఒక్క కోట్లను ఖర్చు చేయడం వారి పాలనలో నిబంధనల పట్ల అసహనం, అసమర్థతకు నిదర్శనమని ఆయన వ్యాఖ్యానించారు. కేంద్రం రాష్ట్రంలో వాణిజ్య వ్యవహారాలకు స్ఫూర్తిదాయకంగా ముడిపడి ఉండే కాళేశ్వరం ప్రాజెక్టు కోసం రెండు టీఎంసీల సామర్థ్యాన్ని మూడు టీఎంసీలకు పెంచిన కేసీఆర్ పాలనను ఉదాహరిస్తూ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో సామర్థ్యాన్ని రెండు టీఎంసీల నుంచి ఒక టీఎంసీకి తగ్గించడం అసమానతగా ఉందని మంత్రి అన్నారు. అదనంగా ప్రాజెక్టు పనులను ఉద్దేశపూర్వకంగా నెమ్మదిగా చేయమని రాజకీయ పెద్దలు అధికారులకు ఆదేశాలిచ్చారని సంచలన వ్యాఖ్యలు చేశారు. మాజీ బీఆర్ఎస్ ప్రభుత్వం పనుల్లో తొంభై శాతం పూర్తి అని ప్రచారం చేస్తోంది. కానీ అసలు అంచనా వ్యయం డెబ్బై వేల కోట్లలో బీఆర్ఎస్ పాలనలో కేవలం ఇరవై ఏడు వేల కోట్ల పనులు మాత్రమే జరిగాయని, కాబట్టి తొంభై శాతం పూర్తి అని చెప్పడం అసత్యమని మంత్రి ఖండించారు. తొమ్మిదిన్నరేళ్లలో కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా వంటి పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయలేకపోయారని ఆయన విమర్శించారు. అయితే ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి స్థాయిలో పూర్తి చేయడానికి కృతనిశ్చయంగా వ్యవహరిస్తోందని మంత్రి స్పష్టం చేశారు. ఇప్పటి వరకు పదకొండు పంపుల ఇన్స్టాలేషన్ పూర్తయిందని, ప్రాజెక్టు తొంభై టీఎంసీల సామర్థ్యంతో త్వరితగతిన పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. మోడీ ప్రభుత్వ పద్ధతులు, కేంద్ర ఆదేశాలను పాటిస్తూ ప్రాజెక్టు పనులను వేగవంతం చేయడం, రాష్ట్రంలోని ప్రజలకు న్యాయం చేయడం, భవిష్యత్తులో ఉత్పాదకత, నీటి సమీకరణ సామర్థ్యాన్ని మెరుగుపరచడం ప్రభుత్వ లక్ష్యమని మంత్రి Uttam Kumar Reddy తెలిపారు. మొత్తానికి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నడిచేందుకు ప్రతి చర్య ప్రభుత్వం తీసుకుంటోందని, బీఆర్ఎస్ పాలనలో జరిగిన లోపాలు, నిర్లక్ష్యతలకు ఇప్పుడు సరిదిద్దడమే ముఖ్యమని అన్నారు.